నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని లోతుగా పరిశీలిద్దాం.
హ్మ్. నమస్కారం.
ప్రస్తుతం మనల్ని కొన్నిసార్లు వెంటాడే సమస్యల మూలాలు గతంలో ఉండొచ్చా అనే ఆలోచనపై ఆధారపడిన ఒక కథనం ఇది.
అవును, అంటే జన్మజన్మల స్వస్థత, ఒక ఆయుర్వేద వైద్యురాలి కర్మ ప్రయాణం అనే పేరుతో వచ్చిన కథనమిది.
ఇందులో హైదరాబాద్కు చెందిన ఐజే అనే మహిళ తను బాగా నమ్మిన ఒక వ్యక్తి వల్ల లక్షల్లో మోసపోయారట.
ఆ
ఈ అనుభవం తనని ఎందుకిలా వెంటాడుతోంది అని తెలుసుకోవడానికి ఆమె పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ప్రయత్నించారు.
అంటే గత జన్మల జ్ఞాపకాలను తెలుసుకున్న ఒక పద్ధతన్నమాట.
అవును. మరి ఈ విశ్లేషణలో ఆ గతం, ప్రస్తుతం మధ్య ఉన్న ఆ ఆశ్చర్యకరమైన సంబంధాలు, కర్మ ప్రభావాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ఆ థెరపీలో ఐజే గారు పద్దెనిమిది వందల ఇరవై మూడు కాలానికి వెళ్లారట.
ఆహా.
కేరళలోని కొట్టాయం దగ్గర తానొక ఆయుర్వేద వైద్యురాలిగా ఉన్నట్టు తెలుసుకున్నారు.
ఇక్కడే సామా ఇంట్రెస్టింగ్, అంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ గత జన్మలోని వ్యక్తులు వాళ్లే మళ్ళీ ఈ జన్మలో కూడా వేరే సంబంధాల్లో కనిపించారట.
నిజంగా?
అవును. అంటే కథనం చెప్పేదేంటంటే, గత జన్మల్లో పూర్తికాని బంధాలు లేదా తీరని భావోద్వేగాలు అవే ఈ జన్మలో మన సంబంధాల రూపంలో మళ్ళీ వస్తాయని. ఇది కర్మసిద్ధాంతం లాంటిదే.
అవును. ఆశ్చర్యంగా ఆ జన్మలో ఆమె భర్తగా ఉన్న వ్యక్తి ఈ జన్మలో ఆమెకు తండ్రి అయ్యారట. చాలా ప్రేమగల తండ్రి.
అదా విషయం.
అలాగే గత జన్మలో కూతురు ఈ జన్మలో తల్లిగా, కొడుకేమో ఈ జన్మలో మామయ్యగా ఇలా గుర్తించారట.
ఓ హ్మ్.
అంటే ఈ కుటుంబ బంధాల వెనుక ఇంత కథ ఉందన్నమాట.
ఆహా, అంటే బలమైన బంధాలు మళ్ళీ ఏర్పడ్డాయి.
కాని అన్ని బంధాలు ఇంత సానుకూలంగా లేనట్టున్నాయి కదా?
నిజమే. ఆ జన్మలో ఆమె స్నేహితుడొకరు, అతను ఈ జన్మలో భర్త అయ్యాడు.
ఓకే.
కాని గత జన్మలో అతను ఆమెను మ్మ్, ఏకపక్షంగా ప్రేమించాడట.
అయ్యో,
ఆమె ఒప్పుకోలేదని ఆ బాధలో ఆత్మహత్య చేసుకున్నాడు.
ఎంత విషాదం! మరి ఈ జన్మలో?
అదే ఇక్కడ కీలకం.
ఆ!
ఆ పాత జన్మలోని ఆ తీరని ప్రేమ, ఆ వేదన, ఆ పరిష్కారం కాని ఎమోషన్స్ అవే ఈ జన్మలో వాళ్ళిద్దరినీ కలిపిన ఆ బంధం నిలవలేదట, విడాకులయ్యాయని కథనం చెబుతోంది.
ఆ! ఆ! అవును. అవును. ఆ! అంటే గతం నుంచి వచ్చిన ఆ అన్‌ఫినిష్డ్ బిజినెస్ అంటారు కదా!
హ్మ్.
అది ప్రస్తుత సంబంధాల్ని కూడా దెబ్బతీసిందనమాట.
అవును, అది గత జన్మ అయినా కాకపోయినా ఇలాంటివి జరుగుతాయి అని సైకాలజీ కూడా చెప్తుంది.
ఆ! అవును. అయితే మరి ప్రస్తుత జీవితంలో ఆమెను మోసం చేసిన వ్యక్తి సంగతి ఏంటి? అతనికి కూడా ఏమైనా గత జన్మ సంబంధం ఉందా?
ఆ కథనం ప్రకారం ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఎలాగా?
పద్దెనిమిది వందల ఇరవై మూడులో ఆ వ్యక్తి ఆమె తల్లికి సోదరుడట.
ఆ! ఓ! అంటే మేనమామ.
అవును.
ఆ!
ఆమె మీద మోజు పెంచుకుని పెళ్లి కూడా అడిగాడట.
ఆ! ఆమె ఒప్పుకోలేదు కదా!
వైద్యురాలు, అప్పటికే పెళ్ళయి ఉంటుంది బహుశా.
ఆ! అవును.
ఆమె తిరస్కరించింది.
ఆ!
దానితో అతను ఏకంగా యాభై ఏళ్ల వయసులో తీవ్రమైన కోపంతో ఆమెను చంపేశాడని ఆమె రిగ్రెషన్లో చూశారు.
ఆ!
అమ్మో! అంటే ఆనాటి కోపం, ఆ ప్రతీకారం అదే ఈ జన్మలో ఇలా ఆర్థిక మోసంగా మారిందా? ఇది ఇది నమ్మడం కొంచెం కష్టమే.
కథనమైతే అదే చెప్తోంది. ఆ గత జన్మలోని హింస ఈ జన్మలో ఆర్థిక ద్రోహంగా మారింది అని.
ఓకే.
దీని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, ఆ గత జన్మలో పూర్తికాని పనులు, కోపతాపాలు, ప్రతీకారాలు అవి ఈ జన్మలో వేరే రూపంలో ఎలా వెంటాడుతాయో ఈ కథనం వివరిస్తోందనమాట.
అంటే ఈ కర్మ ప్రభావాలు కేవలం దగ్గరి సంబంధాలకే కాదు, వేరే సంఘటనలకు కూడా వర్తిస్తాయా?
అవును, ఇంకో సంఘటన కూడా ఉందంటున్నారు.
అదేమిటి?
ఆయుర్వేద వైద్యురాలిగా ఉన్నప్పుడు ఆమె దగ్గరికి చికిత్స కోసం ఒక అంధబాలుడు వచ్చాడట.
ఆ.
కాని ఎందుకో ఆమె అతనికి సహాయం చేయడానికి నిరాకరించింది.
అయ్యో పాపం.
అది చిన్న విషయంగా అనిపించినా దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉందని కథనమంటోంది.
అంటే ఆ బాలుడు, అతని తల్లిదండ్రులు వాళ్ల ఆత్మలు పగ పెంచుకున్నాయా?
అవును, వాళ్ల నాటి ఆవేదన, ఆ కోపం అదే ఇప్పుడు ఈమె కుటుంబ జీవితంలో నిరంతరం ఏదో ఒక సవాలుగా, కష్టాలుగా వస్తుందని అర్థం చేసుకోవాలి.
ఓ అలాగా? అంటే అన్నీ ముడిపడి ఉన్నాయన్నమాట.
కథనం సూచిస్తున్నది అదే. ఆ గతజన్మ పనుల ఫలితాలే ఈ జీవితంలో కుటుంబ సమస్యలుగా ప్రతిఫలిస్తున్నాయి.
కాబట్టి మొత్తానికి ఈ రిగ్రెషన్ ద్వారా ఐజే గారు తన ప్రస్తుత సమస్యలకు మూలాలు ఆ గత జన్మలో గుర్తించగలిగారు.
అవును.
అంటే ఆ మోసం, విఫలమైన పెళ్లి, కుటుంబంలో కష్టాలు ఇవన్నీ పద్దెనిమిది వందల ఇరవై మూడు నాటి ఆమె పనులు, తీరని భావోద్వేగాలతో లింకై ఉన్నాయని తెలుసుకున్నారన్నమాట.
ఈ గుర్తించటమే, ఈ అవగాహన రావటమే స్వస్థతకు మొదటి అడుగు అని కథనమంటోంది.
అంటే?
అంటే ఆ పాత నమూనాలను గుర్తించి క్షమ, కరుణ వీటి ద్వారా ఆ గతజన్మ సమస్యలను పరిష్కరించుకుంటే ఆ కర్మచక్రాన్ని బ్రేక్ చేయొచ్చని సూచన.
గతాన్ని అర్థం చేసుకోవడం ద్వారా వర్తమానాన్ని మార్చుకునే అవకాశమన్నమాట.
సరిగ్గా చెప్పారు.
మొత్తం మీద చూస్తే ఈ కథనం ప్రకారం మన గత జన్మల పనులు, కోరికలు, ఆగిపోయిన భావోద్వేగాలు ఇవన్నీ మన ప్రస్తుత జీవితంలో మన సంబంధాలను, అనుభవాలను మనకు తెలియకుండానే ప్రభావితం చేస్తూ ఉండొచ్చు.
ఇది నిజంగా చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఈ కథనం మన ముందొక పెద్ద ప్రశ్న ఉంచుతోంది.
ఏమిటది?
మన ప్రస్తుత సంబంధాలు, మన ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలు, సవాళ్లు ఇవి కూడా ఇలాంటి పాత కథల ప్రతిధ్వనులేమో? మన జీవితంలో జరిగే సంఘటనల వెనుక మనల్ని కలిపి ఉంచే లేదా విడదీసే ఈ కనిపించని దారాలు, ఈ కర్మ నమూనాలు ఏమై ఉంటాయో అని ఆలోచించడం నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది.